నమస్తే. తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ఆధునిక భావాలు గల ఒక రాజకీయ నాయకుడిగా ఒకానొక దశలో జాతీయ స్థాయిలో పేరు పొందారు. అయితే క్రమంగా ఆయన ప్రాభవం క్షీణిస్తూ వస్తోంది. ఆయన అసలు అధికారంలోకి రావడమే అప్రజాస్వామికంగా వచ్చినప్పటికీ ఆయన ప్రజలను ఒక రకంగా చెప్పాలంటే దానిని మర్చిపోయేలాగా చేయగలిగారు. అంటే ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచిన సంఘటనలో ఆ విషయాన్ని ప్రజలు మర్చిపోయేలాగా చేయటంలో చంద్రబాబు నాయుడు గారు సఫలమయ్యారు. అయితే ఆయనకు నేరమయ రాజకీయాల పట్ల ఏమాత్రం ఆసక్తి లేదని, ఆయన ఎప్పుడూ వాటికి దూరంగా ఉంటారని ఆయన అనుయాయులు, అభిమానులు చెబుతున్నప్పటికీ కూడా ఈ రోజున బొబ్బిలి బహిరంగ సభలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు గారిని వేలెత్తి చూపించే విధంగా మాట్లాడుతూ కొన్ని ప్రశ్నలు సంధించారు. అవేమిటంటే, ఈ వెన్నుపోటుతో పాటు ఆయన చెప్పింది, వంగవీటి రంగాను చంపింది ఎవరు? చంద్రబాబు నాయుడు. ఎన్కౌంటర్ పత్రిక సంపాదకుడు పింగళి దశరథరామును చంపింది ఎవరు? అలాగే చీఫ్ గతంలో చీఫ్ సెక్రటరీగా పనిచేసిన రాఘవేంద్రరావు గారిని చంపింది ఎవరు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నించారు. సరే, ఇలా ప్రశ్నించడంలో పెద్దగా ఏముంది, ఆరోపణలు ఎవరైనా చేస్తారు, ప్రశ్నలు ఎవరైనా సంధిస్తారని చెప్పి అనుకోవచ్చు. కానీ ఇటువంటి ప్రశ్నలు జగన్మోహన్ రెడ్డి చేయడంతో వాటికి ఖచ్చితంగా ఒక ప్రాధాన్యత ఏర్పడింది. ఆయన ఈ ప్రశ్నలు సంధించడంతో సంధించడంతో పాటు గతంలో చంద్రబాబు నాయుడు గారు వైఎస్ Rajasekhar Reddy మీద చేసిన ఒక కామెంట్ను కూడా ఈ బొబ్బిలి సభలో ప్రస్తావించారు. ఆయన ఆ గతంలో చంద్రబాబు నాయుడు జగన్మోహన్ ఈ వైఎస్ Rajasekhar రెడ్డిని ఉద్దేశించి నువ్వు గాలిలో కలిసిపోతావు జాగ్రత్త అని అసెంబ్లీ సాక్షిగానే అన్నారు. అది రికార్డెడ్ స్టేట్మెంట్గానే ఉంది, అది అది కోట్లాది మంది కూడా విన్నారు. కానీ చంద్రబాబు నాయుడు ఆ మాట అన్నప్పుడు దాని గురించి ఎవరు పెద్దగా సీరియస్గా తీసుకోలేదు. ఇది జరిగిన కొద్ది కాలానికే Rajasekhar Reddy హెలికాప్టర్ దుర్ఘటనలో, హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. ఆ తర్వాత ఈ మధ్యన మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి, జగన్మోహన్ రెడ్డి రేపు నిన్ను చంపితే ఏమవుతుందని అడుగుతున్నా, దీనికి సమాధానం ఉందా అని అడుగుతున్నా అని చెప్పి కూడా ఒక సభలో అన్నారు. అది వీడియోల రూపంలో బయటకు వచ్చింది. ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి నేడు బొబ్బిలి సభలో కూడా ప్రస్తావించారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశం ఏంటంటే, తన తండ్రి గారి హత్య హత్య వెనక, అలాగే గతంలో వంగవీటి రంగ, అలాగే పింగళి దశరథరాం, అలాగే మాజీ ఆనాటి చీఫ్ సెక్రటరీ రాఘవేంద్రరావు గారి మృతుల వెనక కూడా చంద్రబాబు నాయుడు హస్తం ఉందేమోనన్న అనుమానాలు కలిగించే విధంగా ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. అయితే అలా మాట్లాడటానికి కూడా కారణాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య కొద్ది రోజుల క్రితం ఒక ఎన్నికల సభలో మాట్లాడుతూ, గాజు గ్లాసు పగిలితే షార్ప్గా మారుతుంది, దాంతో కొయ్యొచ్చు ఇట్లా అని, కొయ్యొచ్చు అంటే దాన్ని ఒక సంజ్ఞ, ఒక సిగ్నల్స్ రూపంలో ఆయన, సైగల రూపంలో ఆయన కొయ్యొచ్చు కొయ్యొచ్చు అని చెప్పి చూపించడం కూడా ఒక వివాదంగా మారింది. చంద్రబాబు నాయుడు గారు అసలు ఎందుకు ఇటువంటి మాటలు అంటున్నారు? గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి నువ్వు గాలిలో కలిసిపోతావు, జగన్మోహన్ రెడ్డి నిన్ను చంపేస్తే ఏమవుతుంది, ఎందుకు ఇటువంటి మాటలు మాట్లాడుతున్నారు అనవసరంగా అనేది ఒక అంశం. అయితే రెండోది, ఆయన మాట్లాడిన తర్వాత ఏదో ఒక సంఘటన జరగటం, గతంలో కూడా ఇన్ని రాళ్ల దాడి గురించి కూడా చంద్ర చంద్రబాబు నాయుడు మాట్లాడిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీద మాటలు జగన్మోహన్ రెడ్డి మీద రాయి రాయి దాడి జరిగింది. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే అనవసరంగా చంద్రబాబు నాయుడు గారు ఇటువంటి వ్యాఖ్యలు చేసి వివాదాలు ఎదుర్కొంటున్నారేమో అనిపిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో ఈ మరణాల వెనక కూడా ఏదో మిస్టరీ ఉంది, దీని వెనకాల ఏదో కుట్ర ఉంది అనే భావన కూడా కలుగుతోంది. మీకు ఉదాహరణకి మీకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణానికి సంబంధించి ఆ హెలికాప్టర్ ప్రమాదంపై సిబిఐ, అంటే ఇప్పుడు వివి లక్ష్మీనారాయణ సిబిఐ ఆనాడు అధికారిగా ఉన్న వివి లక్ష్మీనారాయణ సిబిఐ తరఫున ఎంక్వైరీ చేస్తే ఓవరాల్గా మొత్తం ఎంక్వైరీని త్యాగి కమిటీ చేసింది. త్యాగి అనే ఒక ఏవియేషన్ నిపుణుడే ఆయన నేతృత్వంలో ఒక కమిటీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మరణం మీద, ప్రమాదం మీద దర్యాప్తులు చేసి నివేదికలు ఇచ్చాయి. అయితే ఆ నివేదికలో ఏం చెప్పారంటే, ఎక్కడా కూడా విద్రోహ చర్య లేదు, కేవలం అననుకూల వాతావరణం, వాతావరణం బాగా లేకపోవడం వల్ల మాత్రమే హెలికాప్టర్ కూలిపోయింది అనేది ఆ నివేదికల సారాంశం. దాన్నే మనం అంతా నమ్మాము. దాన్ని కూడా ఆ రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని దాన్ని కంటెస్ట్ చేయలేదు, దాన్ని ఏమో ఇక్కడ ప్రశ్నించలేదు. కానీ మేము అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మా జర్నలిస్ట్ మ్యాగజైన్తో పాటు ఇతర మా సభ్యులు కూడా మేమంతా దాని మీద పూర్తిగా కూలంకషంగా మేము అధ్యయనం చేసి ప్రత్యేక వ్యాసాలు ప్రచురించాం, ఒక పుస్తకాన్ని కూడా ప్రచురి ప్రచురించాం. వైఎస్ మరణం మీద ఇంకా సందేహాలు ఉన్నాయి అని చెప్పి చెబుతూ టెక్నాసినేషన్ అనే ఒక పరిశోధన పరిశోధనాత్మక వ్యాసాన్ని కూడా ప్రచురించాం. ఈ పరిశోధనాత్మక వ్యాసం సారాంశం ఏంటంటే, నిజానికి ఆ రోజున అంటే ఆ దుర్ఘటన జరిగిన రోజున వాతావరణం మరీ ప్రమాదకరంగా లేదు. రెండోది, ఈ వాతావరణం ఈ మేఘాలు క్యూములో నింబస్ మేఘాలు ఉన్న చోటు అంటే దాన్ని ఏమంటారంటే వాళ్ళు రెడ్ స్పాట్ అని చెప్పి అంటారు. ఆ రెడ్ స్పాట్ని తప్పించుకుంటూ హెలికాప్టర్ ప్రయాణిస్తుంది అనేది. అంటే ఇటువంటి అననుకూల వాతావరణాలు అనేవి సాధారణంగా హెలికాప్టర్లకి విమానాలకి ఎప్పుడు ఎదురవుతూనే ఉంటాయి. అయితే ఇక్కడ జరిగింది ఏంటంటే, ఈ హెలికాప్టర్ ప్రయాణిస్తున్న సమయంలో ఆ హెలికాప్టర్ రెండు రకాల సాంకేతిక సమస్యలతో సతమతమైంది. ఒకటి, ఆటో పైలట్ వ్యవస్థ విఫలమైంది. ఆటో పైలట్ వ్యవస్థ విఫలమైతే ఏమవుతుందంటే అది తన అంటే నిర్దేశించిన మార్గంలో నిర్దేశించిన ఎత్తులో కాకుండా దానికి భిన్నమైన మార్గంలో దానికి భిన్నమైన ఎత్తులో ప్రయాణిస్తూ కూలిపోయే ప్రమాదం ఉంటుంది. ఇటువంటి సంఘటనలు చాలా జరిగింది. ఎయిర్ బస్సుకు సంబంధించిన ఏ ఏ ఏ త్రీ హండ్రెడ్ అత్యాధునిక విమానం, అది కూడా ఈ ఆటో పైలట్ వ్యవస్థ విఫలమవటం వలన కూలిపోయింది గతంలో. అలాగే ఈ సమయంలో అంటే ఈ దుర్ఘటన జరిగిన సమయంలో కూడా ఈ ఆటో పైలట్ వ్యవస్థ కూలి సరిగ్గా పనిచేయడం లేదు, అది విఫలమైందని చెప్పి చెప్పారు. కానీ దానివల్ల ఈ దుర్ఘటన జరిగి ఉంటుందని నిర్ధారించలేకపోయారు. సమస్య అయితే ఉంది, ఆటో పైలట్ వ్యవస్థ డిజెంగేజ్ అయ్యింది, కానీ దానివల్ల కూలిపోయిందని చెప్పి చెప్పలేకపోయారు. అదొక లోపం అది. రెండోది, ఈ హెలికాప్టరు ప్రమాదానికి తొమ్మిది ప్రమాదం నుంచి తొమ్మిది నిమిషాల వరకు, అంటే తొమ్మిది నిమిషాల పాటు ఈ హెలికాప్టర్లో ఒక సాంకేతిక సమస్య ఉత్పన్నమైంది. అదేమిటంటే లో ప్రెషర్ ఆయిల్. ఈ లో ప్రెషర్ ఆయిల్ అనేది కూడా చాలా కీలకమైన అంశమే. ఈ ఆయిల్ ఒత్తిడి తగ్గిపోవటం వలన మీకు వెనకాల ఉన్న రోటర్ తిరగడం మానేస్తుంది. పైన ఉన్న రోటర్తో పాటు ఈ ఈ ఈ వ్యవస్థలు క్రమంగా పనిచేయడం మానేస్తాయి. ఆ సమస్యను పరిష్కరించడం కోసం అని చెప్పి పైలట్, కో పైలట్, ముఖ్యంగా కో పైలట్ రెడ్డి అనే ఆయన మాన్యువల్ తిరిగేస్తున్నాడు. ఈ సమస్య వచ్చింది, దీన్ని ఎట్లా మనం పరిష్కరించాలి అని చెప్పి ఆయన తొమ్మిది నిమిషాల పాటు ఆ సమస్య పరిష్కారం కోసం ప్రయత్నిస్తూ మాన్యువల్ తిరిగేశారు. అది మీకు వాయిస్ రికా అది మీకు రికార్డ్ కాక్పిట్ వాయిస్ రికార్డులో మీకు కన్ఫర్మ్ అయింది అది. అయితే ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇటువంటి సమస్య వలన కూడా గతంలో హెలికాప్టర్లు కూలిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. దీనిని కూడా త్యాగి కమిటీ ఒక కారణంగా చెప్పలేకపోయింది. ఇది ఒక ఆసక్తికరమైన విషయం. ఎందుకు ఈ రెండు టెక్నికల్ అంశాలని, అంటే ఆటో పైలట్, ఈ లో ప్రెషర్ ఆయిల్, ఈ రెండింటినీ కూడా ఒక కారణంగా ఎందుకు భావించలేదనేది ఎవరికి అర్థం కాని వ్యవహారం. మూడోది, కంబస్టన్ ఛాంబర్లో అంటే ఈ ఫ్యూయల్ని ఫ్యూయల్ని దాన్ని ఒక దాన్ని కంబస్ట్ చే కంబస్టన్ చే చేసే ఛాంబర్లోకి వచ్చేటప్పటికి దాంట్లో కొన్ని ఫారిన్ ఆబ్జెక్ట్స్ అంటే కొన్ని పదార్థాలు కనిపించింది. నిజానికి ఏంటంటే కంబస్టన్ ఛాంబర్లో బాగా వేడిగా ఉంటుంది. ఆ వేడి నుంచి ఒత్తిడి ఫోర్స్గా వస్తుంది. అక్కడ ఏ వస్తువులు కూడా చేరటానికి ఆస్కారం ఉండదు. కానీ ఆ కంబస్టన్ ఛాంబర్లోకి ఒక గ్రీన్, ఒక ఆకుపచ్చగా ఉన్న కొంత మెటీరియల్ కనిపించింది. అది కూడా ఇటువంటి ప్రమాదాలకు కారణమవుతోంది అని గతంలో కూడా రిపోర్ట్లు ఉన్నాయి. అయితే దానిని కూడా త్యాగి కమిటీ ఒక సమస్యగా భావించలేదు. ఇటువంటి అంశాల వల్ల కూడా హెలికాప్టర్ కూలే అవకాశం ఉందని కూడా త్యాగి కమిటీ చెప్పలేదు. అంటే ఇక్కడ మా ఉద్దేశం ఏంటంటే కొన్ని కీలకమైన టెక్నికల్ అంశాలకు సంబంధించి ఈ త్యాగి కమిటీ ప్రస్తావించకపోవటం. ఆటో పైలట్ వ్యవస్థ ఎంగేజ్ అయింది, డిసెంగేజ్ అయింది, అయినా కానీ అది కారణంగా దాన్ని చూపించలేదు. లో ప్రెషర్ ఆయిల్ అది సమస్యగా కనిపించలేదు. కంబస్టన్లో ఆకుపచ్చటి పదార్థం అది మీకు బా ఒక ఒక సమస్యగా కనిపించలేదు. అంటే ఆనాడు ఏవైనా ఈ ఎందుకు ఈ వైఎస్ Rajasekhar Reddy మరణానికి సంబంధించి ఇటువంటి విద్రోహ కోణం ఉండి ఉంటే అదొక పెద్ద అంశంగా మారుతుంది అనే భావనతోటి, ఇన్ఫ్లుయెన్స్ తోటి ఆ విషయాలను పెద్దగా విషయాలకు పెద్దగా ఇంపార్టెన్స్ ఇవ్వలేదా అన్న ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. ఆ సమయంలో మీకు రిలయన్స్ మీద కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి. కేజీ బేసిన్లో రిలయన్స్కి సంబంధించి వాటా అడుగుతున్నాడు జగన్మోహన్ చంద్ర Rajasekhar Reddy గారు అనే వార్తల నేపథ్యంలో వాటి మీద కూడా కొంత ఆరోపణలు వచ్చాయి. ఆ రోజుల్లో రిలయన్స్ అవుట్లెట్స్ మీద కూడా దాడులు చేశారు ఆనాటి కాంగ్రెస్ నాయకులు. అయితే అది పెద్ద అంశం కాకపోయినప్పుడు కూడా కొన్ని టెక్నికల్గా కూడా కొన్ని అంశాలను వాళ్ళు విస్మరించారేమో, అది కూడా ఉద్దేశపూర్వకంగా విస్మరించారేమోనన్న అనుమానాలు కలిగించే విధంగా ఆనాడు రిపోర్ట్ అనేది బహిర్గతమైంది. కాబట్టి కుట్ర కోణాన్ని మనం అది జగ వైఎస్ రాజశేఖర రెడ్డికి వాస్తవాలు తెలియకుండా పోయాయి అనేది, కుట్ర కోణం అనేది ఉందో లేదో తెలియకుండా పోయింది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సంబంధించి కూడా కోడికత్తి కేసు ఒకటి మనం గమనించాలి. విశాఖపట్నంలో పనిచేసే ఒక ప్రైవేటు రెస్టారెంట్లో పనిచేసే ఒక కుర్రాడు జగన్మోహన్ రెడ్డి మీద అటాక్ చేశాడు. ఇక్కడ వైఫల్యం ఏంటంటే రెండు అంశాలు. ఇక్కడ కుట్రకోణం ఉందా లేదని చెప్పడానికి అతను ఏమంటాడంటే, నాకు వైఎస్ రాజ జగన్మోహన్ రెడ్డి అంటే చాలా అభిమానం, ఆయన గెలవాలి, ఆయన ప్రచారం రావాలని చెప్పి నేను పొడిచాను అంటాడు. నువ్వు పొడవాలనుకుంటే నువ్వు మీ ఇంటికి పోయి ప్రత్యేకంగా ఒక కోడి కత్తిని తయారు చేయించవలసిన అవసరం ఏమొచ్చింది? దానిని కన్సీల్ చేసి రహస్యంగా దాచి భద్రతా సిబ్బంది కను కన్నులు కప్పి దానిని నువ్వు రెస్టారెంట్లో, ఎయిర్పోర్ట్లోని రెస్టారెంట్లోకి ఎలా తీసుకురాగలిగావు? రెండోది, నీకు నిజంగా జగన్మోహన్ రెడ్డి అభిమానం ఉంది, ఆయన గెలవాలి, ఆయనకి ప్రచారం రావాలి అనే ఉద్దేశంతో ఉద్దేశంతో నువ్వు గాయపరచాలి అనుకుంటే నీకు ఈ కోడి కత్తి నువ్వు లోపల తీసుకురావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే రెస్టారెంట్లో నీకు చాకులు కత్తులు అనేకం ఉంటాయి, నీకు వాటిలో ఏదో ఒకటి నువ్వు ఎంచుకొని ఆయన ఆయన నువ్వు గాయపరచవచ్చు. కానీ ఆ పని చేయలేదు. ఎందుకు చేయలేదు? ఈ విషయాన్ని కూడా ఆ దర్యాప్తు సంస్థలు గమనించాలి. అది అయిపోయిన తర్వాత తాజాగా ఇప్పుడు రా ఒక రాయితో జగన్మోహన్ రెడ్డి గారిని కొట్టడం. నిజానికి ఇక్కడ కుట్ర గురించి రాయితో కొట్టారు కాబట్టి ప్రాణాలు పోవకపోవచ్చు, కానీ తీవ్రంగా గాయపరిచి ఆయనను కొన్ని రోజుల పాటు ఈ ప్రచారానికి దూరం చేసే ఉద్దేశం కూడా అయి ఉండవచ్చని ఎందుకు భావించకూడదు? ఎందుకంటే ఆయనకు నుదుటి మీద తగిలిన రాయి అదే వేగంతో పక్కనే ఉన్న వెల్లంపల్లి గారి అంటే వెల్లంపల్లి శ్రీనివాస్ గారి కంటి కనుపాప మీదుగా దూసుకుపోయింది. ఆ కనుపాప కూడా గీతలు పడినట్టుగా కనిపించాయి. నేను దీనికి సంబంధించి వెల్లంపల్లి గారికి ఈ జరిగిన తర్వాత నేను ఆ డాక్టర్స్తో మాట్లాడినప్పుడు వాళ్ళు కూడా స్పష్టంగా చెప్పారు, ఏదన్నా కొద్దిగా అప్రమా ఇంకేదన్నా కొద్దిగా ఇది డీవియేట్ అయితే ఆ రాయి కన్నుగుడ్డుకు తగిలి కన్నుగుడ్డుకి తీవ్రమైన గాయం అయ్యేదండి, కన్ను చూపు కూడా పోయే ప్రమాదం ఉండేది అని చెప్పి వాళ్ళు చెప్పారు. అంటే ఆకతాయి అంత అంత గట్టిగా అటువంటి రాయితో కొట్టాడు అని మనం అనుకోవాలా? ఇవన్నీ చూస్తూ ఉండంటే ఎక్కడో ఏదో జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి గారు ప్రజాదరణ పొందిన నాయకుడిగా ఆయన ఎమర్జ్ అయ్యాడు. ఆయనకు వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు క్రమంగా తన ప్రభావాన్ని కోల్పోతున్నారు. ఈ నేపథ్యంలో ఇటువంటి కుట్రలకైనా ఆస్కారం ఉంటుందేమో. ఏది ఏమైనప్పటికీ కూడా భద్రతా సిబ్బంది విఐపీలకు సంబంధించి వారు కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలి. లేకపోతే గతంలో వైఎస్కు జరిగినట్టుగానే మరో నేతకు జరిగేందుకు ఆస్కారం ఉండవచ్చు. కాబట్టి రాజకీయ నాయకులు జాగ్రత్తగా ఉండాలి, భద్రతా సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలి. ధన్యవాదాలు.